అసూయ. బలరాం అనే కట్టెలు కొట్టేవాడు చాలా సంవత్సరాల క్రితం భారతదేశంలో నివసించేవాడు. అతను నిశ్శబ్దంగా కష్టపడి పనిచేసేవాడు. కాని పెద్ద కుటుంబాన్ని పోషించాల్సి రావడంతో జీవితం అంత సులభం కాదు. మరియు తరచుగా తన కుటుంబానికి రోజుకు ఒక్క పూట భోజనం అందించడం కూడా కష్టంగా ఉండేది. ఒక ఉదయం, చాలా రోజుల భారీ వర్షం తర్వాత పని అసాధ్యమైనప్పుడు అతను చాలా కట్టెలు కొట్టాలని నిశ్చయించుకుని అడవిలోకి బయల్దేరాడు. అతను పని ప్రారంభించేలోపే వర్షం కురవడం మొదలైంది మరియు పాపం బలరాం ఒక చెట్టు కింద ఆశ్రయం పొందవలసి వచ్చింది. అక్కడ అతను తడిసి వణుకుతూ వర్షం ఆగిపోతుందని ఎదురుచూస్తూ కూర్చున్నాడు. కాని వర్షం మరింత బలంగా కురవడం మొదలైంది మరియు బలరాం మళ్లీ డబ్బు సంపాదించలేనని మరియు ఈ ఉదయం పిల్లలు చాలా ఆకలితో ఉన్నారని నిరాశతో గ్రహించాడు. చాలా గంటలు వేచి ఉన్న తర్వాత బలరాం ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అతను అడవిగుండా వెళ్తుండగా ఒక శిథిలావస్థలో ఉన్న గుడిసెను చూశాడు. ఇది కొంత ఆశ్రయమిస్తుందని మరియు బహుశా అతను నిప్పు రాజేసి తన బట్టలు ఆరబెట్టుకోవచ్చని అనుకున్నాడు. గుడిసె చాలా దయనీయమైన స్థితిలో ఉంది, కాని కనీసమది చాలా పొడిగా ఉంది. నిప్పు రాజేయడానికి ఏదైనా దొరుకుతుందేమోనని మసక వెలుతురులో చుట్టూ చూస్తున్న బలరాం ఒక మూలలో ఒక కలప దూలం నిలబెట్టి ఉండటం చూశాడు. ఇది నిజంగా అదృష్టమే. ఆ కలపముక్క అమ్మడానికి మంచి పొడికట్టెల మోపవుతుందని బలరాం అనుకున్నాడు. బలరాం ఈ కలపదూలాన్ని చీల్చడానికి తన గొడ్డలిని పైకి ఎత్తగానే ఒక వింత కాంతి గుడిసెను నింపింది మరియు ఆ కలపదూలం నిజానికి ఒక పురాతన చెక్కిన విగ్రహం అని చూసి బలరాం ఆశ్చర్యపోయాడు. అదే సమయంలో విగ్రహం నుండి ఒక స్వరం వచ్చింది. దుర్గాదేవి ప్రతిమను నాశనం చేసి అపచారం చేస్తావా? భయపడి వణికిపోతున్న బలరాం మోకాళ్లపై పడి బ్రతిమిలాడుతున్న స్వరంతో ఏడ్చాడు. నేను ఏ హాని తలపెట్టలేదు. ఇది ఒక పాత కలప ముక్క అనుకున్నాను. దానిని నరికి నా కుటుంబానికి ఆహారం కొనడానికి ఉపయోగించుకోవాలనుకున్నాను. నిరాశ చెందకు నా కుమారుడా అని ఆ స్వరం చెప్పింది. నీ కుటుంబం ఆకలితో అలమటించదు. నేను చెప్పినట్లు చెయ్యి. ఇంటికి వెళ్ళి నిప్పుమీద ఒక పెద్ద కుండపెట్టు మరియు అలా చేస్తున్నప్పుడు దుర్గాదేవి అనే పేరును మూడుసార్లు చెప్పు మరియు నీకు కావలసినంత ఆహారం లభిస్తుంది. బలరాం తన కాళ్ళు మోయగలిగినంత వేగంగా ఇంటికి పరుగెత్తాడు. అతను కట్టెలు లేకుండా ఇంటికి రావడం చూసి అతని భార్య నిరాశ చెందింది. మనం ఏమి చేద్దాం అని ఆమె ఏడ్చింది. ఇంట్లో ఆహారం లేదు మరియు మీరు అమ్మడానికి కట్టెలు తీసుకురాలేదు. చింతించకు, బలరాం ఉత్సాహంగా అరిచాడు. దుర్గాదేవి మనకు ఒక గొప్ప వరం ప్రసాదించింది. అప్పుడు అతను అడవిలోని గుడిసెలో జరిగినదంతా తన భార్యకు చెప్పాడు.
ఏమి జరుగుతుందోనని ఆసక్తిగా వారు ఒక పెద్ద కుండ తీసుకుని నిప్పుమీద పెట్టారు. అప్పుడు ఇద్దరూ మోకరిల్లి దుర్గాదేవి అని మూడుసార్లు అన్నారు. వారు ఆ కుండవైపు తదేకంగా చూస్తూ కూర్చున్నారు, ఈ వరం నిజం కావాలని నిశ్శబ్దంగా ప్రార్థిస్తూ. చాలా త్వరలోనే కుండ నుండి అత్యంత రుచికరమైన సువాసన వచ్చింది. మరియు దానిని నిప్పుమీద నుండి దించినప్పుడు అది ఆహారంతో నిండి ఉండటం చూసి వారు ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. ఆ రోజు నుండి కట్టెలు కొట్టేవాడు మరియు అతని కుటుంబం మళ్లీ ఆకలితో అలమటించలేదు. నిజానికి ఆ కుండలో చాలా ఆహారం ఉండేది. వారు ఇతర పేద ప్రజలకు కూడా కొంత ఇవ్వగలిగారు. ఇప్పుడు దగ్గరలోనే ఒక మోస్తరు సంపన్నుడైన వ్యాపారి నివసిస్తున్నాడు. అతని భార్య మందార ఒక తెలివైన అసూయపరురాలైన స్త్రీ. ఆమె తనకంటే ఎవరైనా ఎక్కువ కలిగి ఉండటాన్ని ఎప్పుడూ సహించలేదు. వాస్తవానికి కట్టెలు కొట్టేవాడి అదృష్టం త్వరలోనే గ్రామంలో చర్చనీయాంశంగా మారింది. మొదట మందార తాను విన్న పుకార్లకు అయోమయంలో పడింది. కాని రోజులు గడుస్తున్న కొద్దీ ఆమెకు దొరకని ఈ మంచి ఆహారం పట్ల ఆమెకు తీవ్రమైన అసూయ కలిగింది. సమయం చూసి ఆమె బలరాం కుమారులలో ఒకరిని పట్టుకుని నవ్వుతూ తన తండ్రి అదృష్టం గురించి చెప్పమని అతనిని బుజ్జగించింది. ఆ బాలుడు అడవిలోని గుడిసె గురించి మరియు తన తండ్రి దుర్గాదేవి ప్రతిమను దాదాపుగా నరికివేయడం గురించి మరియు ఆ దేవత కుటుంబానికి సమృద్ధిని ఎలా ప్రసాదించిందో మొత్తం కథను బయటపెట్టాడు. ఒక కృతజ్ఞతా మాట కూడా చెప్పకుండా మందార ఇంటికి పరుగెత్తి తన భర్తకు ఆ కథను చెప్పింది. ఆమె భర్త అదంతా ఒక పెద్ద అబద్ధమన్నాడు. కాని మందార ఏ వాదనలు వినలేదు మరియు తన భర్తను గొడ్డలితో ఇంటినుండి బయటకు నెట్టి ఆ గుడిసెను కనుగొని దేవత నుండి అలాంటి వరమే పొందమని పంపింది. చాలా అంతర్గత గొణుగుడులతో భర్త అడవిగుండా శ్రమించి అదృష్టవశాత్తూ ఆ గుడిసెను కనుగొనగలిగాడు. అతను లోపలికి వెళ్ళినప్పుడు సమయం వృధా చేయకూడదని నిర్ణయించుకుని చెక్కిన చెక్కకు ఒక మంచి గట్టిదెబ్బ ఇవ్వడానికి తన గొడ్డలిని పైకి ఎత్తాడు. కాని అతను గొడ్డలిని ఎత్తగానే ఒక ప్రకాశవంతమైన మెరుపు మెరిసింది. భూమి కంపించింది మరియు ఆ వ్యక్తి నేలమీద పడిపోయాడు. అతని శరీరం నొప్పితో విలవిలలాడింది. ఒక భయంకరమైన స్వరం గాలిని చీల్చింది. నీ దుష్టత్వానికి నువ్వు అలాగే అనుభవిస్తావు. దయ, దయ అని ఆ వ్యక్తి మూలిగాడు. బలరాంకు వరం ప్రసాదించినప్పుడు నన్ను ఎందుకు శిక్షిస్తున్నావు? బలరాం తన కుటుంబాన్ని పోషించడానికి కట్టెలు అవసరం అని ఆ స్వరం పలికింది. కాని నువ్వు ఇక్కడికి దురాశతో వచ్చావు. నేను దయచూపుతాను, నువ్వు ఒక విషయం వాగ్దానం చేస్తే. నేను ఏదైనా చేస్తాను అని ఆ వ్యక్తి వేడుకున్నాడు. అయితే ఇంటికి వెళ్ళు మరియు ఈ రోజు నుండి నువ్వు బలరాం కుటుంబానికి ప్రతిరోజూ ఒక వెండి నాణెం ఇస్తావు. తద్వారా వారు మంచి బట్టలు ధరించగలరు. ఇప్పుడు వెళ్ళు.
దీంతో గుడిసె మునుపటిలా నిశ్శబ్దంగా మారింది మరియు ఆ వ్యక్తి భయంకరమైన నొప్పులు తన శరీరాన్ని విడిచిపెట్టినట్లు భావించాడు. తడబడుతూ లేచి అతను ఆ గుడిసె నుండి దూరంగా వెళ్లడానికి చాలా సంతోషించాడు. అతను ఇంటికి చేరుకుని తన భార్యకు ఈ విచారకరమైన కథను చెప్పినప్పుడు, ప్రతిరోజూ డబ్బు ఇవ్వాలనే ఆలోచనతో ఆమె చాలాసేపు బిగ్గరగా ఏడ్చింది. కాని అప్పుడు దురాశ కొన్నిసార్లు సరైన ప్రతిఫలాలను పొందుతుంది.